నగరపాలక సంస్థలో 2 నెలలు పూర్తయి మూడవ నెల సగం పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు చెల్లించకపోవడంతో ఇంటి అద్దెలు, పిల్లలకు స్కూల్ ఫీజులు చెల్లించలేక ఎండ తీవ్రతకు అనారోగ్యం పాలవుతున్న కార్మికులు జీతాలు రాకపోవడంతో అనారోగ్యంతో అప్పు చేసే పరిస్థితి వచ్చిందని మానవతా దృక్పథంతో ఆలోచించి నగరపాలక సంస్థ పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి నెల మొదటి వారంలో జీతాలు చెల్లించేలా ఉన్నత అధికారులు చర్యలు తీసుకోవాలని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. ఎస్వి యూనివర్సిటీలో పనిచేస్తున్న teaching, non teaching, time scale, ఎన్ఎంఆర్లు, hostel employees సుమారు 3500 మందికి సగం నెల పూర్తవుతున్న ఎస్వి యూనివర్సిటీ అధికారులు జీతాలు చెల్లించడం లేదని అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇంటి అద్దెలు, ఈఎంఐలు సకాలంలో చెల్లించలేకపోతున్నామని తన దృష్టికి ఎస్వి ఉద్యోగస్తులు కొంతమంది తీసుకురావడంతో వెంటనే స్పందించి మీడియా, సోషల్ మీడియా ద్వారా ఎస్వీయు ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో ఎట్టకేలకు స్పందించి నిన్న శుక్రవారం పెన్షనర్తో సహా అన్ని విభాగాలలో పనిచేస్తున్న వారికి జీతాలు చెల్లించడం శుభ పరిణామం అన్నారు. ఎస్వీయు అధికారులకు నవీన్ కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి నెల మొదటి వారంలోని అందరికీ జీతాలు, పెన్షన్లు ఇచ్చేలా ముందస్తు ప్రణాళికలతో చర్యలు చేపట్టాలని ఎస్వీయు ఉద్యోగస్తుల తరపున నవీన్ ఎస్వీయు ఉన్నత అధికారులను డిమాండ్ చేశారు. నగరపాలక సంస్థలో చాలీ చాలని జీతాలతో ఎండ తీవ్రతను సైతం లెక్క చేయకుండా ఆధ్యాత్మిక నగరాన్ని సుందర నగరంగా పరిశుభ్రంగా ఉంచుతున్న పారిశుద్ధ్య కార్మికులు సుమారు 1000 మందికి ఇంకా జీతాలు చెల్లించకపోవడం శోచనీయమని నగరపాలక సంస్థ అధికారులు వెంటనే స్పందించి జీతాలు వారి ఖాతాలకు చెల్లించాలని నవీన్ డిమాండ్ చేశారు. తిరుపతి నగరపాలక సంస్థ ఉన్నత అధికారులు రోడ్లు, సివిల్ పనులు చేసే కాంట్రాక్టర్లకు ఇచ్చే పేమెంట్లపై చూపించే శ్రద్ధ పారిశుద్ధ్య కార్మికులకు చెల్లించే జీతాలపై చూపించకపోవటం శోచనీయమన్నారు.
ఈరోజు తిరుపతి ఆధ్యాత్మిక నగరం సర్వాంగ సుందరంగా ఉంది అంటే దానికి ప్రధాన కారణం నగరపాలక సంస్థలో పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు. వాళ్ళకి మొదటి వారమే జీతాలు చెల్లించేలా నగరపాలక సంస్థ అధికారులు చర్యలు చేపట్టండి. ఎందుకంటే నగరపాలక సంస్థ అధికారులు కాంట్రాక్టర్లు ఎవరైతే రోడ్లు వేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి చెల్లింపులు చెల్లించడంలో అత్యుత్సాహం చూపిస్తారు. వర్క్ అయిన వెంటనే కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఈరోజు టెండర్లు అయిపోయినాయి, పేమెంట్లు ఇచ్చేస్తారు. మరి వాళ్ళ మీద చూపించే శ్రద్ధ పారిశుద్ధ్య కార్మికుల మీద ఎందుకు నగరపాలక సంస్థ అధికారులు చూపించడం లేదండి? దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించండి. గత 2-3 నెలలుగా పారిశుద్ధ్య కార్మికులు పస్తులు ఉంటున్నారు, ఇంటి అద్దెలు చెల్లించుకోలేకపోతున్నారు, బిడ్డలకు ఫీజులు చెల్లించుకోలేకపోతున్నారు, ఆరోగ్యం పాలు, ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అయినా కూడా వాళ్ళు పట్టపగలు ఎండలో కూడా ఈ రోజు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నారు, చెత్త కనపడకుండా ఎంతో శ్రమిస్తున్నారు. వాళ్ళకి మొదట ప్రాధాన్యత ఇచ్చి మొదటి వారంలోనే నగరపాలక సంస్థ ఉన్నతాధికారులు, నగరపాలక సంస్థ పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా జీతాలు చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నానండి.